పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన అమరవీరుల స్మారకార్థం యాదగిరిగుట్ట పాదాల నుంచి అమరవీరుల స్తూపం వరకు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ పర్యాటకులకు లక్ష్యంగా చేసుకుని బలి తీసుకున్న ఉగ్రవాదులను ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టకూడదని, వారికి తగిన గుణపాఠం చెప్పాలని హితవు పలికారు. భారతదేశంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ముల్లా శాంతియుతంగా నివసిస్తున్నప్పుడు దేశంలో అలజడి సృష్టించాలని కుట్రపూరితంగా ప్రవర్తిస్తున్న ఉగ్రవాదులను కూకటి వేళ్లతో పెకిలించాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి, రాజకీయ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చేసినటువంటి దాడి
देश की रक्षा कौन करेगा? कौन करेगा? मुर्दाबाद, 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 मुर्दाबाद! पाकिस्तान मुर्दाबाद! मुर्दाबाद, मुर्दाबाद! पाकिस्तान मुर्दाबाद! देश की रक्षा कौन करेगा? जोहार पहलगाम वीరులకు! జోహార్ పహల్గాం వీరులకు!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్ ఖబర్దార్! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
ఈ కార్యక్రమం भारत माता की जय! भारत माता की जय! ఏదైతే మొన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసినటువంటి దాడిని భారతదేశ ప్రతి పౌరుడు ఖండించాల్సిన అవసరం ఉంది. భారతదేశం ప్రపంచ దేశాలకెల్లా అభివృద్ధి చెందుకుంటూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా భారతదేశం ప్రపంచానికే దిక్సూచిగా మారుతున్న తరుణంలో పాకిస్తాన్ ముష్కరులు జమ్మూ కాశ్మీర్ పొలాల్లో దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తూ, ఇవాళ ఒక మంచి పర్యాటక కేంద్రంగా, మినీ స్విట్జర్లాండ్గా ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో ఈ దాడి చేయడం దారుణం. పాకిస్తానీలకు బుద్ధి చెప్పినా కానీ వాళ్ళ ఆగడాలు ఇంకా కూడా ఆగడం లేదు. గతంలో పాకిస్తాన్లకు పెద్ద ఎత్తున బుద్ధి చెప్పి ఒక్క దెబ్బకు రెండు రాష్ట్రాలుగా విభజించినటువంటి అప్పటి భారత ప్రధానమంత్రి, ఉక్కు మనిషి ఇందిరాగాంధీ గారు ఆ రోజునటువంటి 1967, 1971లో పాకిస్తానీ ఉగ్రవాదులు భారతదేశం మీద దాడి చేస్తే అప్పటి ప్రధానిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ ఒక్క దెబ్బకు పాకిస్తాన్ను రెండు ముక్కలు చేసిన చరిత్ర భారతదేశ ప్రజలది. ఇవాళ భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా పాకిస్తాన్ ఉగ్రవాదులను మట్టు పెట్టాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో మోడీ ప్రభుత్వం ఆ ఉగ్రవాదుల మీద ఎలాంటి చర్యలు తీసుకున్నా, పాకిస్తాన్ మీద ఎలాంటి చర్య తీసుకున్నా, ఇవాళ అన్ని పార్టీలు కలిసి భారతదేశంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరు పౌరులు ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి మద్దతు పలుకుతున్నారు. మీరే నిర్ణయం తీసుకున్నా పాకిస్తాన్ను అవసరమైతే ప్రపంచ పటంలో లేకుండా చేయాలని చెప్పి ప్రతి పౌరుడు కోరుకుంటున్నాడు. దీనికి మోడీ గారు సాహసం చేసి ఆనాటి ప్రధానమంత్రి ఉక్కు మనిషి తీసుకున్న నిర్ణయం మళ్ళీ ఈ ప్రధాని మోడీ గారు తీసుకోవాలి. ఇవాళ ఉగ్రవాదులను మట్టబెట్టాలి. ఇవాళ పాకిస్తాన్ భారతదేశ పటంలో లేకుండా చేయాలని చెప్పి ఆలేరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు ఇవాళ చనిపోయినటువంటి పర్యాటకులకు సంఘి వాళ్లకు వాళ్ళ ఆత్మ శాంతించాలని చెప్పి ఇలా ర్యాలీ చేయడం, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలను కూడా అన్ని విధాల ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకుంటాయి. వాళ్ళ కుటుంబాలకు మనోధైర్యం కల్పించి ఏదైతే క్షతగాత్రుండ్రో, ఏదైతే ఇంకా వాళ్ళు కొంతమంది చనిపోయారు, కొన్ని కుటుంబాలు
ప్యాసింజర్ విమానంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటన పాకిస్తాన్లోని
కోల్పోయినటువంటి వాళ్ళ కుటుంబాలకు అండగా ఉంటామని తెలియజేస్తూ ఈ తీవ్రవాదాన్ని మట్టు పెట్టేంత వరకు కూడా భారతదేశంలో ప్రతి పౌరుడు ఉద్యమిస్తాడని చెప్పి పాకిస్తాన్ ముష్కరులకు పెద్ద దెబ్బ కొట్టాలి. ఆ భారతదేశంలో ఇవాళ ఒక్కొక్క పౌరుడు ఉత్తేజంతో రక్తం మరుగుతుంది. పాకిస్తానీ ముష్కరులను మట్టు పట్టేంత వరకు ప్రతి పౌరుడు పోరాడాలని చెప్పి ఇవాళ సైన్యంలో 2018 నుంచి రిక్రూట్మెంట్లు ఆగిపోయినాయి. ఏదైతే కరోనా సమయం నుంచి కూడా భారతదేశంలో సైన్యంలో రిక్రూట్మెంట్లు జరగాలి, ప్రతి పర్యాటకుడిని కాపాడుకోవాలి, భారతదేశంలో ఉన్న పౌరులకు రక్షణ కల్పించే విధంగా సైన్యాన్ని కూడా పెంచుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఏదైతే నిలిచిపోయినటువంటి రిక్రూట్మెంట్లను కూడా ఎంబడే చేయాలి. ఇలా భారతదేశం ప్రపంచ దేశాలకు ఒక దిక్సూచిగా మారింది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా విభిన్న జాతులు ఉన్నటువంటి ప్రపంచంలో పెద్ద ప్రజాస్వామ్యమైనటువంటి భారతదేశం వైపు అన్ని దేశాలు చూస్తుంటే ఇవాళ శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ వాళ్ళ దుర్బుద్ధిని మళ్ళొక్కసారి ప్రదర్శించారు. కాబట్టి పాకిస్తాన్ మీద పెద్ద ఎత్తున యుద్ధం ప్రకటించి ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేయాలని చెప్పి మోడీ గారికి విజ్ఞప్తి చేస్తూ ఇలా చనిపోయిన కుటుంబాలకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి వాళ్ళ ఆత్మకు శాంతి జరగాలని ఇలా ర్యాలీ నిర్వహించడం జరిగింది.